విజయవాడ నగరంలో బందర్ రోడ్డు ఏలూరు రోడ్డు ఈ రోడ్ల ద్వారా మెట్రో రైలు వేయాలి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పెంచింది కానీ ట్రాఫిక్ సమస్య అనేటువంటిది విజయవాడ నగరం మొత్తానికి సంబంధించింది కాబట్టి ఏదైనా ఖర్చు పెడితే డబ్బులు విజయవాడ నగరం మొత్తానికి ఖర్చు పెట్టి ట్రాఫిక్ను సరిచేయాలి ఇప్పుడు ఉదాహరణకి దీనికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు మెట్రో రైలు కంటే బందర్ రోడ్డు ఏలూరు రోడ్డు ఈ రెంట్లో వెళ్ళేదానికి నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు నాలుగు వేల కోట్లలో ఇంకా పెరుగుతుంది సుమారుగా ఎనిమిది వేల కోట్లు అవుతుంది ఎందుకంటే రైలు కొనాలి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇంత డబ్బు ఖర్చు పెట్టి కేవలం ఆ రెండు రోడ్లు వేస్తే నగరానికి ఏమిటి ఉపయోగం కాబట్టి నగరం మొత్తానికి కావాలి అని చెప్పానంటే నగరం మొత్తంలో రోడ్డు సౌకర్యం అనేది సక్రమంగా ఉండాలి ఇప్పుడు ఇవాళ సింగనగర్ ఏరియా నుంచి రావడానికి ఆ సింగనగర్ దగ్గర రెండో ఫ్లైఓవర్ కావాలి అని చెప్పిన ఒక డిమాండ్ ఆల్రెడీ ఉంది అట్లాగే గుణదల దగ్గర ఒక ఫ్లైఓవర్ ఆ ఫ్లైఓవర్ అనేటువంటిది ఆల్రెడీ అది ఎప్పుడో పిల్లర్లు వేశారు దాదాపు దశాబ్ద కాలం క్రితం ఇప్పుడు ఆ పిల్లర్లు కూడా శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి వచ్చింది అది ముందుకెళ్ళలేదు వాంబే కాలనీ దగ్గర అండర్ పాస్ కానీ ఫ్లైఓవర్ కానీ వేయాలనేటువంటిది ఉంది అది అసలు దాని గురించినటువంటి చర్చ లేదు అట్లాగే ఇప్పుడు గుణద మన చిట్టినగర్ వన్ టౌన్ చిట్టినగర్ సెంటర్ నుంచి రెడ్డి వరకు ఎర్రకట్ట తొలగించి దాని ఆ ప్రాంతంలో ఒక ఫ్లైఓవర్ వేయాలి అనేటువంటి డిమాండ్ ఉంది అది కూడా జరగాలి అది జరగటం లేదు మరి ఇవేమీ జరిగినప్పుడు విజయవాడ నగరంలో ట్రాఫిక్ ఎలా సెటిల్ అయి అలాగే నగరంలో ఈ రోడ్లన్నిటికీ కూడా ఫుట్పాత్లు కావాలి జనమంతా రోడ్డు మీద నడుస్తున్నారు ఆ ఫుట్పాత్లు వేయలేదు ఫుట్పాత్లతో పాటు ఇప్పుడు దానికి అనుగుణంగా ఉన్నటువంటి ట్రాఫిక్ సిగ్నల్స్ అవి కావాలి డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు ఈ డ్రైనేజ్ వ్యవస్థ మనకు కొద్దిపాటి వర్షం కురిస్తే ఈ గవర్నర్పేట ఏరియా మొత్తం కూడా గవర్నర్పేట సూర్యరావుపేట కస్తూర్బాయిపేట ఈ ప్రాంతం మొత్తం కూడా దాదాపు వర్షం నీటిని నిలబడి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగించిన పరిస్థితి ఉంది కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థ సరిచేయాలి వీటన్నిటిని గురించి మాట్లాడకుండా కేవలం ఆ రెండు రోడ్ల కోసం ఆ మెట్రో రైలు కోసం ఖర్చు పెడతాము అని చెప్పిన అనంతమైనటువంటిది దారుణం దీన్ని మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము వ్యతిరేకిస్తాం అయితే దీని అర్థం మొత్తం మెట్రోనే వ్యతిరేకిస్తున్నాం అనేటువంటిది కాదు మెట్రో రైలు కావాలి ఎక్కడ వేయాలి గ్రామాల నుంచి విజయవాడకి వెయ్యాలి ఉదాహరణకి ఆగిరిపల్లి నుంచి గ్రామాల మీదుగా విజయవాడ అలాగే పెదవుడిపల్లి నుంచి గ్రామాల మీదుగా విజయవాడ అలాగే లేదంటే మన మైలవరం నుంచి గ్రామాల మీదుగా విజయవాడ లేదంటే ఇప్పుడు నందిగామ వైపు గ్రామాల మీదుగా నందిగామ వైపుకి ఇటు గ్రామాలను కలుపుకుంటూ కంచిపాడు వైపుకి రాజధాని వైపుకి ఇలా విజయవాడ నుంచి చుట్టుపక్కల ప్రాంతాలకు గనక వేస్తే ఆ గ్రామాలకు కూడా సౌకర్యం అనేటువంటిది కలుగుతుంది ఆ గ్రామాల నుంచి జనం ఒక పది నిమిషాల్లో విజయవాడ వచ్చి పని చేసుకొని వెళ్తారు వాళ్ళు బళ్ళేసుకొని లేదా బస్సుల్లో వచ్చి ఇప్పుడు ఆ ట్రాఫిక్ అంతా మళ్ళీ విజయవాడ మీద పడే అవసరం లేకుండా వాళ్ళు దాంట్లో వచ్చేస్తారు విజయవాడలో ఇల్లు ఆఫీసు తప్ప ఇంకే పని లేనటువంటి వాళ్ళు వాళ్ళు శుభ్రంగా అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకొని ఆ ప్రాంతాల నివాసం ఉంటారు ఆ ప్రాంతాలు పెరుగుతాయి ఆ మెట్రో రైల్ని కాసుకొని కొన్ని పరిశ్రమలు వస్తాయి అందువల్ల ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి నెమ్మదిగా విజయవాడలో కలిసిపోయేటువంటి పరిస్థితి నడుస్తాయి ఇవి చేయకుండా ఇవి చేయకుండా కేవలం మన బందర్ రోడ్డు ఏలూరు రోడ్డులో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మేము వేస్తాము అనేటువంటిది దారుణమైనటువంటి విషయం దీన్ని మేము వ్యతిరేకిస్తాం అయితే విజయవాడ ట్రాఫిక్కి మెట్రోకి బదులుగా మేము కొన్ని ప్రత్యామ్నాయాలు కూడా సూచిస్తున్నాం ఏమిటి అని చెప్పానంటే ఇందాక చెప్పినట్టుగా రోడ్లు ఫుట్పాత్లు ఇవన్నీ వేయటంతో పాటుగా మధ్యలో ట్రామ్ వే ట్రామ్ వెహికల్స్ని వేయచ్చు ట్రామ్ బండి అని కానీ మనకు ఒక పొరపాటు అవగాహన కూడా ఉంది ఎందుకంటే అది ఎప్పుడో పాతకాలం ఉంది అవుట్ ఇంత ఇంతకుముందు కలకత్తాలో ఉండేది ఇప్పుడు దాన్ని తీసేశారు ఏదో ఒక చోటనే నడుస్తుంది అనేటువంటి పొరపాటు అవగాహన కూడా ఉంది కానీ వాస్తవం అది కాదు ఇవాళ యూరప్లో ప్రతి టౌన్లో కూడా మేము మీకు ట్రాన్వేలు ఉన్నాయి ప్రతి టౌన్లో ఉన్నాయి ప్రతి దేశంలో కూడా మీరు ఏ దేశమైనా వెళ్ళండి స్విట్జర్లాండ్ వెళ్ళండి జర్మనీ వెళ్ళండి ఫ్రాన్స్ వెళ్ళండి లేదా పోలాండ్ వెళ్ళండి గ్రీస్ వెళ్ళండి లేదా ఇటలీ వెళ్ళండి ఇట్లా మీకు లక్సంబర్గ్ వెళ్ళండి ఏ దేశమైనా వెళ్ళండి మీకు ఆస్ట్రియా ఈ దేశాలన్నింటిలో కూడా మీకు కొత్త కొత్త మెట్రో నగ మన కొత్త కొత్త ట్రాన్వేల్ అనేటువంటివి వేసి ట్రామ్ బి అనేటువంటి విపరీతంగా నడుపుతున్నారు అవి చవక కూడా మెట్రో అనేటువంటిది ప్రయాణికుడు కూడా కాస్ట్లీ ఇది చవక అటువంటి చవక అయినటువంటి దాన్ని వేస్తే ప్రయాణాలు అనేటువంటి సులువుగా జరుగుతాయి రెండోది ఏ ప్రాంతానికి పడితే ఆ ప్రాంతానికి వేయొచ్చు దాన్ని పడితే అటు వేయొచ్చు అవసరమైతే ఫ్లైఓవర్ల మీదుగా కూడా వేయచ్చుదాన్ని కాబట్టి అటువంటి ట్రామ్వేలను విజయవాడలో వేస్తే ట్రాఫిక్ కూడా చాలా వరకు ఆ ట్రామ్వే వేసే క్రమంలోనే చాలా వరకు కూడా సెట్రైట్ అవుద్ది కాబట్టి మేము ప్రత్యామ్నాయంగా ట్రామ్లని సూచిస్తున్నాం ఈ విషయాలన్నిటితో కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి లెటర్ రాసాం ముఖ్యమంత్రి గారికి అలాగే మున్సిపల్ శాఖ మంత్రి గారికి చీఫ్ సెక్రటరీ గారికి అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారికి అలాగే విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్కి వీళ్ళందరికీ కూడా మేము లేఖలు అనేటువంటి మెయిల్ ద్వారా పంపాం మేము వీటన్నిటిలో కూడా ఈ విషయాలన్నీ సూచిస్తూ అసలు మెట్రోకి ఎలా రోడ్డుని డివైడ్ చేయొచ్చో కూడా మేము డిజైన్తో సహా తయారు చేసి పంపించాం అంటే మేము చేసినటువంటిదే కరెక్టా మేం చేసినటువంటిదే సరైందా అనేది కాదు ఇంజనీర్లు చేస్తారు మేము ఒక ఐడియా కోసం వాటిని తయారు చేసి మేము పంపించాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి విజయవాడ నగర ప్రభుత్వం ప్రజలు కూడా ఆలోచించాలి మనకు కావలసినటువంటిది రోడ్డు వ్యవస్థ విజయవాడ నగరం మొత్తం ట్రాఫిక్ పరిష్క సమస్య పరిష్కారం అయ్యేటువంటి వ్యవస్థ కావాలి అంతేగాని రెండు రోడ్లకి ఎక్కడికో వెళ్ళే వాళ్ళ కోసం వేసేటువంటిది కాదు పైన మెట్రో వెళ్తుంటుంది కింద ఏం చేస్తారు కింద ట్రాఫిక్ని ఏం చేస్తారు కింద వాళ్ళందరూ అంత దూరం వెళ్ళేవాళ్ళు వాళ్ళు కాదు కదా కాబట్టి మనం ఈ విషయాలని దృష్టిలో పెట్టుకొని ప్రజానీకం కూడా ఈ మెట్రో వ్యవస్థని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది నగరం యొక్క ట్రాఫిక్ వ్యవస్థ మెరుగుపట్టడం కోసం తీసుకోవాల్సిన చర్యల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి నగర ప్రజానీకం కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది